ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. ఇంకో నేను మధ్యాహ్నము అది ఇక్కడ మా కాడ ఇక్కడ పక్కల ఇప్పుడు సంక్రాంతి కదా, అది డీజే బాక్సులు పెట్టి ఇప్పుడు పెద్ద ఇప్పుడు తగ్గిందండి, ఇప్పుడు తీసేసిండ్రు. ఈ బజ్జీలు చేసిన చేసేటప్పుడు వీడియో పెడదాం అని పెట్టాను, స్టార్ట్ చేసింది మా అమ్మాయి, తీసింది గిట ఆ సప్పుడు వస్తుంది మా అని ఇక మళ్ళీ ఆఫ్ చేసినాం. ఆలు చిప్స్ ఆలుగడ్డలు అండి, ఆలుగడ్డలు ఇట్లా పొడుగ్గా కోసి శనగపిండి వేసి చేసిన మొత్తం మాకు సూపర్ వచ్చినాయి అనుకో. మళ్ళీ రేపు చేస్తా, కొన్ని చేసింటే ఎట్లా వస్తాయో ఫస్ట్ సారి అని ట్రై చేసిన, మొత్తం బాగానే వచ్చినాయి. ఇంకటే తినవా? ఇదేమో డ్రాగన్ ఫుడ్ నిన్న తెచ్చినాయి ఉండే, కోద్దామని.
చెప్పు బిడ్డ.
కొయ్యి, నీకు రాదులే కొయ్యి నీకు, కానీ ఇది బజ్జీలు తీసుకు తిను.
ఇదేంటండి?
అవి అనార్లు వేడివేడిగా మధ్యాహ్నం చేసినామండి. మధ్యాహ్నం అంటే మూడు అయినా అప్పుడు చేసినాము. ఇక ఆ సప్పడకైతే అసలు ఇక బాగాలేదని ఇది చేయలేదు. కోద్దాం లేదు కోసాం. వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే మస్తు బాగున్నాయి, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి. ఆలుగడ్డ ఇట్లా పొడి పొడి కోసి శనగపిండి ఉప్పు కారం మనకు తగ్గినంత వేసి చేసిన సూపర్ వచ్చినాయి. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు ఇటు పనికి వెళ్ళాను, రేపు అయితే పని లేదు, ఇంటికాడనే ఉండాలి.
ఇంటికన్నా రేపు ఉండనే
పని కదండి, యాదనికి అర్జెంట్ పని ఉంటే వెళ్ళిపోయాను. ఇక చేసాను. ఇటు వచ్చేట బస్సులో వచ్చేట మాత్రం పబ్లిక్ మాత్రం ఫుల్ ఉన్నారండి. ఈ రోజు ఇట పండుగ అయినా సరే ఏమైనా సరే ఫుల్ పబ్లిక్.
పండుగ అయినా ఫుల్
ఈ దాజిమ్మ ఎలా ఏమి కాయలు ఇది?
తిని పట్టు. ఏం కాయలు చెప్పుకో.
దాజిమ్మ దాజిమ్మ చెట్టు దాజిమ్మ ఏం చెట్టు ఇది?
ఏ కాదు యాపిల్కాయ. చెట్టు పండు అంటే ఏదో చెట్టు పండు.
పండ్లండి ఇది.
ఇంకా
అందుకే ఏందండి మిర్చా?
బి అదేమో ఆలుగడ్డలు మరి గిద్దనికి వస్తారు, బజ్జీలు కాదు.
అబ్బాబా చాలా పెద్దగా వేసారు కదండి మీరు.
దీనికి సగం చేసినండి, అందరికి మంచిసరికి అయిపోయినాయి, గిన్నె మిగిలినాయి. మా మా పిల్లల దోస్తులకు అని అందరు వచ్చిండ్రు.
చూడడానికి చిన్నగా ఉన్నాయండి, చాలా రుచిగా ఉన్నాయి, టేస్ట్ బాగుంది.
టేస్ట్ మొత్తం బాగున్నాయి. నేను గిట్ట ఫస్ట్ సారి చేసినా కానీ మస్తు టేస్ట్ ఉన్నాయి, సూపర్ వచ్చినాయి. అందుకని ఇప్పుడు మళ్ళీసారి రేపు చేస్తా, రేపు చేస్తే వీడియో పెడతా. రేపు కోసేటి ఆలుగడ్డలు ఇట్లా కోసేటి శనగపిండి ఉప్పు కారం వేసుకొని కలుపుకొని పెట్టుకుంటే మొత్తం అందరికి ఇచ్చారకు మాకు కొన్ని మిగిలినాయి ఇతనికి ఇచ్చినాము. ఇంకా బాగానే ఉన్నాయి. ఇంక ఇవి కోద్దామని నిన్న అటు నుంచి అట్లనే ఉన్నాయి, ఎవరు ముడతలేరు. కోసన్నా పెడితే తింటారని మేము అని మా ఇంట్లో ఏదైనా తెస్తే అస్సలు ముట్టరండి. ఇవి ఇట్లే ఉండని, అవి వారం దాకా కాదు నెల దాకా అట్లే ఉంటాయి. కోసుకుందాం తిందాం అని అన్నానే ఇంకా నేను కోస్తే తింటారు. అందుకనే ఇతనికి అది చూస్తాడు, నిన్నటి నుంచి అనే చూసిండు.
ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. పండుగ చాలా మంచిగా జరుపుకోవాలి, అందరు చాలా మంచిగా ఉండాలి.
పతంగులు మంచిగా ఎగురేసుకున్నాను.
మంచిగా పతంగులు మంచిగా వేసుకోండి, చాలా జాగ్రత్త. తుప చిన్నపిల్లలు పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉండండి.
పిల్లలు చిన్న పిల్లలు ఎగురు.
అందరు చాలా మంచిగా జరుపుకోవాలి పండుగ. అక్కడిక్కడ బిల్డింగ్ల మీదకి ఎక్కి మంచిగా చూసుకొని పతంగులు ఎగరేయాలి, చాలా జాగ్రత్త చేసుకోవాలి, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇది ఎర్రగుంది బేటా లోపల
కాటు.
బేటా
ఎర్రగిట్టున్నాయా?
ఉమ్.
కూర ఎట్లున్నా అది? ఒక ప్లేట్ ఇయ్య ఇయ్యి బేటా, నీకు రాదులే.
నేను కొత్త నీకు రాదు.
ఒక ప్లేట్ ఇయ్యి బేటా. ఇంకో ఇంత చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టినామండి, చల్లగా ఉంది. ఇలాగనా ఇట్లా అనగానే వస్తుంది ఇది మాత్రం. ఇక ఇది కొంచెం మెత్తగా అయింది, వస్తలేదు. కానీ చప్పగా ఉంటాయి కానీ బాగుంటుంది. నువ్వు తిన్నావా? ఇప్పుడే తిని నేను తెచ్చింది ఒకసారి ఇంతకు మొదలు గిట. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇవి ఫ్రూట్స్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది నేను, కానీ తినకపోయేది పిల్లలు, వే వేస్ట్గానే వాడేసేది. తర్వాత అర్థమైంది తిన్నారు, ఇంక అప్పుడు మంచిగా తిన్నారు. తర్వాత ఫస్ట్ రోజు తెచ్చిన రోజు తినలేదు మా ఇంట్లో. నేను గిట్ట ఫస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ పెడతారు కదా మా కాడ ఫ్రూట్ షాప్లు ఉన్నాయి, ఇక్కడ లైన్లో చాలా ఉన్నాయి. ఫస్ట్ వచ్చినప్పుడు తెస్తే అది తినలేదు ఎవ్వరు.
అరే
ఏమై అన్ని గి అన్ని గిట్లే ఉంటాయి మరి. ఇంకా రేపు ఒక్కరోజు పెడతారేమో ఇక్కడ మ్యూజిక్, డీజే మ్యూజిక్ ప్రమో పతంగులు ఎగరేస్తున్నారు, అవి డ్యాన్సులు చేసుకుంటా మ్యూజిక్ పెట్టిండ్రు పెద్దగా. సప్పుడైతే ఇంట్లో పెట్టినట్టు గిన్నె మా పక్క బిల్డింగ్లోనే,
పెద్ద బిల్డింగ్
పక్క బిల్డింగ్లోనే.
ఎట్లా ఉందండి? మంచిగా ఉందా?
చూడు టేస్ట్ చూడు,
సూపర్ ఉందండి.
సప్పగుందా తీయగుందా ఎట్లా చెప్పు?
ఇది పుల్ల పుల్ల ఉందండి, కొద్దిగా అంత తీయ అంత తీయలేదు, చప్పగా ఉంది, బాగుందిలే.
పుల్లగుందా? తీయగా లేకుండా సప్పగుంటుంది. జ్యూస్ చేస్తారు, జ్యూస్లా వేస్తే బాగుంటుంది. ఇంట్లో చేసుకుంటే ఏదన్నా సలాడ్ కదా బేటా, సలాడ్ సలాడ్ చేస్తే సలాడ్ చేస్తే బాగుంటుంది.
అబ్బా ఫ్రెండ్స్ చాలా చూడండి మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉంది, ఆరోగ్యానికి చాలా మంచిది. తినాలి ఎప్పుడప్పుడు.
ఇట్లా ఇట్లా వెళ్ళింది.
ఇంకోండి
నేను తినాను, చల్లగా ఉన్నాయి. వీడికే చాక్లెట్ ఇస్తే చాక్లెట్ తింటే నా పన్ను లేడికేగా, చాక్లెట్ తింటే ఇక్కడ పన్ను నొప్పి ఉంది ఒకటి, నొప్పి చేస్తుంది, తినలేదు.
ఫ్రెండ్స్ చూడండి బాగా తినండి.
అందుకని బజ్జి కారంగా బజ్జి తింటి, కారం కారం ఉప్పు కారం వేసినా సూపర్ అయినాయి. నీకు ఇట్లా తింటా?
తింటిగా
బెండకాయ పెట్టిన పొయ్యి మీద మాడిపోతుంది.
అదే చాలా చల్లగా ఉంది వేళ, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు వచ్చినండి పనికి వెళ్ళి చాలా పబ్లిక్ ఉంటారండి పని బస్సులో ఇప్పుడు పనులు కొన్నాను సరే బస్సులో ఫుల్ పబ్లిక్ ఉంటారండి. ఇప్పుడు వచ్చినాను, వచ్చి కాలు కడుక్కున్నాను, స్నానం చేసినాను, ఇక కూకునండి. మా భార్య బజ్జీలు తెచ్చింది అనేసి తింటున్నా.
మాగి మాగిట అప్పుడే వేస్తుంటే వీడియోలు ఆ మ్యూజిక్ వల్ల వేయలేకపోయినా వీడియో. నిన్నటి నుంచి పెట్టిండ్రు, మొన్నటి నుంచి పండుగ స్టార్ట్ అయినప్పటి నుంచి మొన్నటి నుంచి పెట్టిండ్రు. మాకైతే చెవులు పోతున్నాయి గీనె దగ్గర పూరా. పన్నెండు గంటలకు వెళ్ళి సార్లు చేస్తారు చూడండి. చేస్తే ఇప్పుడు ఎనిమిది అయింది, ఇప్పుడు బంద్ అయింది చూడు. ఇప్పుడు బంద్ అయితే అందుకనే నేను అప్పుడు షార్ట్ వీడియోలో వేసిన అవి మ్యూజిక్ ఉంటుంది కదా అంటే వినిపించదు కదా అని. ఇంకా నారు పండ్లు కోద్దాం, అవి కోసి పెడదాం, కోసి పెడితే తింటారు పిల్లలు. ఇంక ఇప్పుడు వేస్తున్నా నేను. వాళ్ళు బాగా కోస్తారు, ఎట్లా కోస్తారు కోస్తే కోసేటోళ్ళు మాత్రం బాగా వస్తారు.
అట్లా కాదండి కోసేది.
ఇంత మనం కోస్తే నీరంతా బయటికి వస్తుంది. వాళ్ళు కోసేటోళ్ళు మాత్రం ఇగో ఇట్లా అని ఇగో ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అని ఇట్లా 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 అని కోస్తారు. ఒక్క గింజకు ఇది కాదు చూడండి, మంచిగా వస్తుంది. నేను నిన్నగిన ఇట్లా కోస్తే, నేను ఎప్పుడన్నా తెస్తే కోపించుకోపు ఇట్లా ఇట్లా తీస్తే కోస్తే రసం అంతా కిందికి వస్తుంది. నేను అందుకే ఏం చేస్తా, మెహదీపట్నంలో తెస్తే అప్పటిదప్పునే వాళ్ళతోని తిప్పించుకొని తెస్తా. ఇంటికి వచ్చినాక దబ్బునే ఎలిపి కడిగి పెడతా ఫ్రిడ్జ్లో. అబ్బో అబ్బో
మరి గిన్నె ఏంటండి?
గదాంట్లో
మీ దాంట్లో ఎంత నడతాయి?
ఎయ్యి కడుగుదాము, కడుగుదాక ఏం కదా, ఇది కడిగి ఇది వాడేదాము. ఇందులో కడగాలి, ఏం కాదు, కడిగితేనే అవుతుంది, కడగకపోతే అవుతుంది.
అయ్యో అయ్యో
ఇక్కడ నేను వెళ్ళిపోతా, వెళ్ళిపేస్తే అవుతుంది. రేపు అంగడి కూరగాయలు తేవాలి చూడయ్యా, కూరగాయలు ఏం లేవు. కూరగాయలు బినీష్ ఉంది, బినీష్ ఇది సిదువా
తెలుపు తెలుపు మరి
కొయ్యి కింద పెట్ట, గిట్ల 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 కింద పెడితే నేను వెళ్ళిపేస్తాను దీంట్లో. ఇట్లా పెడితే ఇట్లా పెట్టేస్తే ఎన్ని నిమిషాలు అవుతుంది బేట? సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి. ఇప్పటి నుంచి డైలీ పెడతాము, ఏదో ఒకటి చేసి, సారీ దినం పెడతా, మా ఇది చేస్తా రోజు. రేపటికెళ్ళి ఒక అన్న అదే డైలీ కామెంట్ పెడుతున్నాను కదా, పెడతా అండి అన్న, అన్న ఎవరో తెలియదు ఏమనుకోకండి, పెడతా రేపటి నుంచి డైలీ పెడతా వీడియోలు. ఇది రేపు రేపు ఒక రోజు ఉంటుందో మరి బంద్ చేస్తారో తెలియదు, కానీ ఆ మ్యూజిక్ వల్ల పెట్టలేకపోయినా నేను. పండగ కదా అందుకని ఇంకేం అనలేకపోతాం ఎవరిని. చేయి కోసుకునేవు రసం అంతా పడుతుంది. హే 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 చూడు ఎట్లా పడుతుంది. చిదువు రెండుగా చిదువు, ఇవి కవర్ పెట్టుకో, ఇది పెట్టుకో, కవర్ పెట్టుకో.
ఇది ఎక్కడ పెడితే
అందుకే మనం కోస్తే రాదు, అందుకనే
వాళ్ళు కోస్తే అసలు నీళ్ళు రావు.
గదే అంటున్నా కదా, వాళ్ళు కోస్తే అసలు నీళ్ళే రావండి గింత. సరే బాయ్ చెప్పు, టైం వచ్చేసి అయిందంట అది. సరే సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి,
బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరు లైక్ చేయరు,
లైక్ చేస్తారు ఎందుకంటే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చలేదు నచ్చలేదండి ఫ్రెండ్స్ మీకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఇది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్
లైక్ అన్న ఇట్లా పెట్టి నిలబడి తమ్ముళ్ళు ఇట్లా బేటా.
లైక్ చేయండి.